Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీమనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, కానీ ఎందుకు మీ దగ్గరికి రావట్లేదు? మరి మర్చిపోలేక మర్చిపోలేకపోతే మరి ఎందుకు మీ దగ్గరికి రావట్లేదు? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక Tarot పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆర్ఆర్ స్కానింగ్కి సంబంధించిన కానీ గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా కూడా మెసేజ్ అనేది వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ తెప్పించుకోవాలనుకుంటే జాబ్ పరంగా, ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా one question free reading. Interest and నమ్మకం అండ్ పేషెన్సీ ఉన్న వాళ్ళు రిప్లై ఇచ్చే వరకు వెయిట్ చేయగలమని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీమనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, కానీ మరి మీ దగ్గరికి ఎందుకు రావట్లేదు? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో షఫ్లింగ్ చేసేటప్పుడు మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము, ఇద్దరు నేమ్స్ కూడా ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ ఇద్దరు నేమ్స్, date of birth ఉంటే date of birth and sir names, ఇంటి పేరుతో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్ అండ్ ఎవరి పర్సనల్ రీడింగ్ అయితే కాదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించిన ఎనర్జీస్ కనెక్ట్ అవడం వల్ల sixty to seventy percent energies అనేవి కనెక్ట్ అయితే కనుక మీ లైఫ్లో జరిగినవి ఈ రీడింగ్లో అనేవి వస్తే కనుక యాక్యురేట్ అయినట్టు. సో చూద్దాము, మీమనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, అలా అని చెప్పి మళ్ళీ మీ దగ్గరికి రావట్లేదు. ఎందుకు రావట్లేదు? మర్చిపోవడానికి పోవడానికి రీజన్ ఏంటి? మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్ ఏంటి? Attraction, rejuvenation, question, precious, soul connection, pleasure, expectation, apology, Constant, acceptance, necessity, crush, confusion, wish, vibration, judgment, loyalty, impatience. So మీమనసులో ఉన్న వ్యక్తి మీ గురించి బాధపడుతున్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, కానీ మీ దగ్గరికి ఎందుకు రావట్లేదు? మిమ్మల్ని మర్చిపోలేకపోవడానికి రీజన్ వచ్చేసి సోల్ కనెక్షన్. మీ ఇద్దరిది నార్మల్ కనెక్షన్ అయితే కాదు. సోల్ కనెక్షన్ వల్ల no expectation, purely loves you. మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారంటే మీకు ఎంతైతే ప్రేమ అయితే ఉందో మీ పార్ట్నర్కి కూడా అంతే ప్రేమ ఉంది కాబట్టి. సో ఇది ఒక సోల్ కనెక్షన్ కాబట్టి మీ పార్ట్నర్ కూడా మీరు ఎంత బాధపడుతున్నారో ఈ రిలేషన్లో దూరంగా ఉన్నా కూడా వాళ్ళు కూడా అక్కడ అంతే బాధపడుతున్నారు. Pleasure, looking at you, taking talking to you greatest enjoyment for me. మీతో మాట్లాడడము మీకెంతైతే ఇష్టమో మీ పార్ట్నర్కి కూడా అంతే ఇష్టం. మీరు ఎప్పుడైనా మాట్లాడాలనుకున్నా వాళ్ళ సైడ్ నుంచి ఎక్కువగా మాట్లాడుకుందామని కాల్స్ కానీ మాట్లాడేది కానీ ఎక్కువగా మీరు మాట్లాడుతుంటే వాళ్ళు వింటూ ఉంటారనమాట. సో ఎప్పుడూ కూడా మీతో మాట్లాడడం అంటే మీకు వాళ్ళకి చాలా ఇష్టం, ఎందుకంటే మీ మాటలు అంత ఇష్టం వాళ్ళకి, మీతో మాట్లాడకుండా వాళ్ళు ఉండలేని సిచ్యువేషన్ అనమాట. సో పాస్ట్లో ఎప్పుడు కూడా మీతో కాల్స్ మాట్లాడదామన్నా ఎక్కువగా వాళ్ళే అడిగేవాళ్ళు మిమ్మల్ని, ఎందుకంటే మీరు ఏదో ఒకటి చెప్తా ఉంటారు, వాళ్ళు వింటూ ఉంటారు అనమాట మంచిగా మేము మాట్లాడినా కూడా, ఎందుకంటే మీ మాటలంటే వాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి. Precious, I am so blessed to have in my life. ఎందుకంటే మీరు మీ లైఫ్లో, మీరు వాళ్ళ లైఫ్లో ఉండడము వాళ్ళకి చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. మీతో ఇద్దరితో కలిసిన క్షణాలు కానీ గడిపిన రోజులు కానీ వాళ్ళ లైఫ్లోనే వాళ్ళు best moments and best memories అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల ప్రజెంట్ వాళ్ళు దూరంగా ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ మెమరీస్ అనేవి వాళ్ళకు ఒక బెస్ట్ మెమరీస్ లాగా ఉండిపోయాయి అన్నమాట. ఆ మెమరీస్ ఎప్పుడు కూడా వాళ్ళని వెంటాడుతూనే ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా కూడా మిమ్మల్ని ఎంత మర్చిపోవాలనుకుంటున్నా కూడా వాళ్ళు మర్చిపోలేకపోవడానికి రీజన్ వచ్చేసి అదే అన్నమాట. సో So blessed. మీరు వాళ్ళ లైఫ్లో రావడం అనేది వాళ్ళ అదృష్టంగా భావించారు. అండ్ మీతో కూడా చెప్పే ఉంటారు చాలాసార్లు, మీరు వాళ్ళ లైఫ్లో రావడం వల్ల, మీరు రాకముందు వాళ్ళ లైఫ్కి, మీరు వచ్చాక వాళ్ళ లైఫ్కి చాలా చేంజ్ అయ్యిందని, మీరు వాళ్ళ లైఫ్లో రావడం ఒక అదృష్టం, ఒక వరంలాగా ఫీల్ అవుతున్నారని, లక్కీ వల్ల వచ్చారు. ఇప్పటి వరకు లైఫ్లో జరిగినవన్నీ ఒక ఎత్తు అయితే, మీరు వాళ్ళ లైఫ్లో రావడం ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అని వాళ్ళు ఫీల్ అయ్యారు పాస్ట్లో. రెజువనేషన్ అండ్ మీ మాటలకి అట్రాక్ట్ అయిపోయారు, మీ బిహేవియర్కి, మీ ఐస్కి, మీ మెంటాలిటీకి, అన్నిటికీ, మీ ఫేస్కి, అంటే beauty, inner beauty and outer beauty రెండింటికి కూడా వీళ్ళు అట్రాక్ట్ అయ్యి మీ మీ లైఫ్లోకి వచ్చారు. అప్పుడు rejuvenation, I'm the happiest me when I am with you. And మీతో ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పి మీతో చాలాసార్లు చెప్పారు. అండ్ దానివల్ల ఏమైందంటే ఎప్పుడు కూడా మీతో ఎప్పుడు ఎప్పుడు టైం కుదురుతుందా, మీతో ఉన్నామా, మీతో టైం స్పెండ్ చేసే టైం కోసమని వాళ్ళు ఎప్పుడు వెతుకుతూ ఉండేవాళ్ళు. ఆ అవకాశాన్ని ఇవ్వమని మీతో చాలాసార్లు కూడా అడిగేవాళ్ళు అనమాట. ఒక్కసారి కలుద్దాం, ఒక్కసారి కలుద్దాం అని చెప్పి మీతో ఎప్పుడు అడుగుతూ ఉండేవాళ్ళు. కానీ ఈరోజు మళ్ళీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మరి ఇంత ప్రేమ ఉంది, ఇంత ఇంత బాండింగ్ ఉంది, ఇంత ఇష్టం ఉంది, మరి ఎందుకు? And wish my day starts with your smile, be mine only. And morning లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా మీ గురించి మాట, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పి ఫొటోస్ పంపమని చెప్పి, మీ స్మైల్ బాగుంటుందని. ఫ్లర్టింగ్ కాదు ఇది, వాళ్ళ రియల్గా వచ్చిందే అది మాత్రం. సో ఎందుకంటే మీ లోకంలోనే ఉండిపోయారు వాళ్ళు, మీరే ప్రపంచంగా ఉన్నారు వాళ్ళు. సో మీకన్నా ఎంతమంది మంచిగా ఉన్న వాళ్ళు, బాగున్న వాళ్ళు, హ్యాండ్సమ్గా ఉన్న బాయ్స్ కానివ్వండి, హ్యాండ్సమ్గా ఉన్న గర్ల్స్ కానీ, బ్యూటిఫుల్గా ఉన్న గర్ల్స్ కానీ ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళందరినీ కూడా మీతో ఎప్పుడు కూడా పోల్చుకోలేదు వాళ్ళు. అసలు వాళ్ళ వైపు చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా వీళ్ళకి లేదు. ఎందుకంటే నాకు నువ్వు ఉన్నావు అన్న ఫీలింగ్ వాళ్ళకి అనమాట. నాకు నువ్వు తప్ప ఎవరు అవసరం లేదు అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు అప్పుడు. సో అండ్ మీరు ఒక అండ్ మీ మీద ఫుల్ క్రష్ అనమాట. You are my favourite person in this world. మీ ప్రప మీరే ప్రపంచంగా ఫీల్ అయ్యారనమాట. అసలు మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నారన్న అంటే మేబీ చాలా మందిలో ఇలా కూడా అయ్యి ఉండొచ్చు, మీరు వాళ్ళ లైఫ్లోకి రావడానికి వాళ్ళు చాలా కోరుకున్నారనమాట. మీరు ఎంతోమంది దీన్ని రిజెక్ట్ చేసి మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చారన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి, నేను నేను సాధించాను, ఎంతోమందిని రిజెక్ట్ చేసిన వాళ్ళని నేను గెలుచుకోగలిగాను అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉందన్నమాట. అదొక హ్యాపీయెస్ట్ మూమెంట్ వాళ్ళకి. Necessity, without you I'm not fine, I need you. మీరు లేకుండా వాళ్ళ లైఫ్ కూడా చాలా డల్గా ఉంది ఇప్పుడు ప్రెజెంట్ అయితే. డల్గా ఉండి మీరు వా ఈ ప్రపంచంలో ఎవరైనా కావాలి అని అనుకుంటే మీ తర్వాతే అన్నీ అని అనుకున్నారు వాళ్ళు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్ ఎట్లయిపోయినాయి అంటే పాపం వాళ్ళ చేతిలో లేకుండా అయిపోయినవి. దానివల్లే వాళ్ళు మీకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. దగ్గరికి రాలేని సిచ్యువేషన్ కూడా అదే అయ్యింది. So without you I'm not fine, I need you. మీరు ఎప్పుడైనా మాట్లాడకపోయినా, లేకపోతే ఎప్పుడన్నా కోపంగా బ్లాక్ చేసుకున్నా, లేకపోతే ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా బతిలాడుకునే వాళ్ళు, బెగ్గింగ్ చేసుకునే వాళ్ళు అనమాట. ఈవెన్ కొంతమంది అయితే కాళ్ళు పట్టుకుంటాను కూడా అనేవాళ్ళు. ఇలాంటి వాళ్ళు ఉన్నవాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నారంటే, ఎందుకంటే వాళ్ళకి మీ ఇంటెన్షన్, మీ మీద వాళ్ళకి అంత పిచ్చి ప్రేమ అనేది ఉంది వాళ్ళకి. కానీ ప్రజెంట్ ఏంటంటే కొన్ని కొన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళు మీ మీద ఉన్న ప్రేమ కన్నా వాళ్ళకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ రావడం వల్ల, వాళ్ళు ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోవడం వల్ల మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దగ్గర దూరంగా వెళ్ళడము జరిగింది. అండ్ మళ్ళీ దగ్గరికి రావడానికి కూడా ఆలోచిస్తుంది. అందుకే తప్పకుండా మళ్ళీ లైఫ్లోకి తిరిగి రావాలని అనుకుంటున్నారు. మీరు అనుకుంటున్నారు, మీరు జడ్జ్ చేస్తున్నారు వాళ్ళని, నువ్వు అలా అప్పుడు అలా చెప్పావు, ఇప్పుడు ఇలా చెప్పావు, మరి ఇప్పుడు ఎందుకు దూరంగా ఉన్నావు అది ఇదని మీరు జడ్జ్మెంట్ చేస్తున్నారు. కానీ వాళ్ళని వాళ్ళ తప్పైతే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. మిగతా నైంటీ పర్సెంట్ వచ్చేసి వాళ్ళు కావాలని అయితే ఉండలేదు, వాళ్ళ సిచ్యువేషన్ అలా మారిపోయిందనమాట. ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉండడం వల్ల మాత్రమే దూరంగా ఉండాల్సి వచ్చింది. Apology, give me one last chance, I want to sort out it. మీకు వచ్చి సారీ చెప్పాలని, మళ్ళీ మీకు మీరు మీకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తారో లేదో అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. రావాలని అనిపిస్తుంది, మళ్ళీ వద్దనిపిస్తుంది. రావస్తే ప్రాబ్లం ఏమన్నా అవుతుందేమో, రాకపోతే మిమ్మల్ని మిస్ అయిపోతారేమో, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు. Vibration, there is something that connect us all the time. And మీకు ఇద్దరికి మధ్య ఒక వైబ్రేషన్ అనేది ఉందన్నమాట. అంటే అంటే దూరంగా ఉండడం అనేది చాలా కష్టంగా ఉంది. మీకు ఎంత కష్టంగా ఉందో మీ పార్ట్నర్కి కూడా అంతే కష్టంగా ఉంది. ఆ ఫీలింగ్స్ అనేవి ఏంటంటే ఎమోషన్స్ అవన్నీ కూడా love అనేది దూరంగా ఉంటే మీకెంత పెయిన్ఫుల్గా ఉందో వాళ్ళకి అంతకన్నా ఎక్కువ పెయిన్ఫుల్గా ఉంది. సో ఇటు మిమ్మల్ని మర్చిపోలేక, అటు దూరంగా ఉండలేక, ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే ఏ డెసిషన్ తీసుకున్నా ప్రాబ్లం వచ్చేది వాళ్ళకే, దగ్గరికి వచ్చినా ప్రాబ్లం వచ్చేది వాళ్ళకే, రాకున్నా ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది మీరే, వాళ్ళే. సో అందుకని loving you like breathing, how can I stop. మిమ్మల్ని ఇష్టపడ్డం అనేది ఎన్ని సిచ్యువేషన్ చేసినా మిమ్మల్ని ఇష్టపడ్డము, మీ ప్రేమ అనేది ఎప్పటికీ వాళ్ళ దృష్టిలో ఎప్పటికీ పోదు. మీరు ఏ పొజిషన్లోనే ఉన్నారు, మీరు ఎప్పుడు కూడా వాళ్ళ హార్ట్లో నెంబర్ వన్ పొజిషన్లోనే ఉన్నారు. వాళ్ళు వచ్చే వరకు కూడా మీ పొజిషన్ అనేది ఎప్పటికీ పోదు, అలానే ఉంటుంది. అది మీకు దగ్గరగా ఉన్నారా, దూరంగా ఉన్నారా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, ఇంకా వేరే వేరే సిచ్యువేషన్లో ఉన్నారా అనేది పక్కన పెడితే, I love you so much, why did you break my heart. మీరు ఒకవేళ మళ్ళీ వస్తే మీరు ఇదే అడుగుతారేమో, నిన్ను నేను చాలా ఇష్టపడ్డాను కదా, నిన్ను చాలా నమ్మాను కదా, నువ్వెందుకు నన్ను మోసం చేసావు, నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు అని అడుగుతారేమోనని కూడా భయపడుతున్నారు ప్రజెంట్ అయితే. Don't try to be perfect, just be true. వాళ్ళు ఎప్పుడు కూడా చిన్న చిన్న అబద్ధాలు చెప్పారు, కానీ అది ఎందుకంటే వాళ్ళు పర్ఫెక్ట్ అవడానికి కాదు. ఆ చిన్న చిన్న అబద్ధాలు ఏంటివంటే మీరు హర్ట్ అవ్వకుండా ఉండడానికి. మేబీ మేబీ వాళ్ళు భోజనం చేశారా లేదా అని అడిగారు, మీరు చేశారా లేదా అన్న టైంలో వాళ్ళు చేయలేదనుకోండి, అప్పటికే లేట్ అయిపోయింది. చే చేసే సిచ్యువేషన్ వాళ్ళకి లేకపోతే, కానీ మీరు వాళ్ళు చేస్తేనే తినే రకాలన్నమాట. సో మీరు ఎక్కడ హర్ట్ అవుతారో, ఎక్కడ వాళ్ళ కోసం మీరు వెయిట్ చేస్తారో, వాళ్ళకి వెంటనే తినేంత టైం దొరకదు. అలాంటి టైంలో మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న ఉద్దేశంతో తిన్నామని చెప్పడము, లేకపోతే బాగున్నానని చెప్పడము, హెల్త్ బాగోపోయినా కూడా ఇట్లా ఇట్లా చిన్న చిన్న మిస్ చిన్న చిన్న అబద్ధాలు చెప్పారు. అవి దేనికోసం అంటే మీరు హర్ట్ అవ్వకుండా, మీరు బాధపడకుండా, మీకు మీ గురించి ఆలోచించి మాత్రమే అలా ఉన్నారు. Impatience, life is too short to wait, dying it to meet you. And మిమ్మల్ని కలవాలని వాళ్ళకి చాలా ప్రేమ అనేది ఉంది, చాలా ఆశిస్తున్నారు కూడా. తొందరగా ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ అయిపోయి మళ్ళీ మా కలవాలి, ఒక్కసారైనా మాట్లాడాలి, ఒక్కసారి హగ్ చేసుకోవాలి, మనసులో ఉన్న బాధ అంతా బయటకి చెప్పుకోవాలి, ఇలా కూడా ఆలోచిస్తున్నారు మీ partner. Can't trust you anymore, you are a liar. ఒకవేళ వాళ్ళు మీ దగ్గరికి వస్తే మీరు ఎక్కడ వాళ్ళని బ్లేమ్ చేస్తారు, నన్ను అబద్ధం చెప్పేసి వెళ్ళిపోయావు, నాకు అంత ప్రేమ ఉంది, ఎంత ప్రేమ ఉందని చెప్పి నన్ను వదిలేసి వెళ్ళనన్నావు, అండ్ నేను మాట్లాడకపోతే మా బాధపడ్డావు, నిన్ను నేను నిన్ను నువ్వు పనిష్ చేసుకున్నావు, అలాగే సూసైడ్ చేసుకునేంత వరకు వెళ్ళావు, అలాంటిది ఈరోజు నన్ను ఎట్లా వదిలేసి వెళ్ళావు, నువ్వు ఒక లయర్, నువ్వు ఒక అబద్ధం చెప్పేవాడివి, అబద్ధం చెప్పేవాళ్ళ వాళ్ళు, సో అందుకని నేను నిన్ను నమ్మను అని మీరు ఎక్కడంటారు అని చెప్పి భయపడుతున్నారు ఇప్పుడు రావడానికి. ఇమాజినేషన్. సో వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ రాలేని సిచ్యువేషన్ వస్తే మీరు ఎక్కడ ఇచ్చేస్తారు, కొంచెం కన్ఫ్యూజన్లో కూడా ఉన్నాయి. Feel jealousy, anger because of I love you deeply. And మీ ఇద్దరు ఏదైతే రిలేషన్ ఉందో ఆ రిలేషన్ అనేది కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, వస్తే ఏమంటారు, కానీ డ్రీమ్స్ చేసుకుంటున్నారు. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన romantic scenes and caring and loving words, situations అన్నీ కూడా అన్నీ మెమరైజ్ చేసుకుంటున్నారు. మళ్ళీ మేము అలా ఉన్నాము, అలా బయటికి వెళ్ళాలి, ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, ఇమాజిన్ చేసుకుంటున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా కొంచెం చాలామందిలో నైంటీ పర్సెంట్ అందరిలో కూడా లాంగ్ డిస్టెన్స్ love అనమాట. అంటే వెంటనే వెళ్ళి కలుసుకునేంత డిస్టెన్స్ ఉన్న పర్సన్స్ అయితే కాదు. అండ్ సోషల్ మీడియా ద్వారా పరిచయమైన పర్సన్స్ కూడా ఉన్నారు. And most of the time మీ ఇద్దరు కూడా కమ్యూనికేట్ అయ్యేది ఏదైనా ఉంది అంటే అది మొబైల్ ద్వారానే, వీడియో కాల్స్ ద్వారా, మెసేజెస్ ద్వారా, కాల్స్ ద్వారా మాట్లాడుకునే పర్సన్స్ మాత్రమే. సో చూద్దాము మీ పార్ట్నర్ మరి ప్రజెంట్ అయితే ఇలా ఉన్నారు. సో చూద్దాము మీ పార్ట్నర్ ఫీలింగ్స్ అయితే అయ్యి ప్రజెంట్ మీ దగ్గరికి రాలేకపోవడానికి రీజన్ ఏంటి అండ్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఎందుకు రాలేకపోతున్నారు, వీటన్నిటికీ సంబంధించిన ఆన్సర్స్ అనేవన్నీ కూడా మనం తీద్దాము. అసలు వెళ్ళిపోవడానికి రీజన్స్ ఏంటి, ఇష్టం లేకున్నా వెళ్ళిపోయినా వెళ్ళిపోవడం అనేది తప్పే కదా, మరి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అండ్ ఎందుకు దూరంగా ఉండి ఇప్పుడు ప్రజెంట్ మిమ్మల్ని ఇంత బాధ పెడుతున్నారు, వాళ్ళు బాధపడుతూ కూడా మిమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నారు చూద్దాం. వీటన్నిటికీ సంబంధించిన రీడింగ్ అన్నీ కూడా తీద్దాం. Queen of Pentacles, Seven of Wands, Magician, the Strength, Four of Swords, Ace of Swords, High Priestess, Seven of Pentacles, the Star, Six of Pentacles, Three of Wands, Two of Cups, Five of Wands, Three of Pent, Three of Swords, Two of Swords, Three of Cups, Ace of Wands, Page of Cups, Queen of Cups. So చూద్దాము మీ పార్ట్నర్ అసలు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు రాలేకపోతున్నారు? మీ మీద అంత ప్రేమ ఉంది, మీరు ఎంతైతే ప్రేమ ఉందో వాళ్ళకి అంతే ప్రేమ ఉంది. అండ్ సోల్మేట్ కనెక్షన్ కూడా, సోల్ కనెక్షన్ కూడా. సో మరి ఎందుకు రావట్లేదు? ఎందుకంటే మీ పార్ట్నర్ అక్కడ ఆల్రెడీ కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఎక్కడో మనీ ఇన్వెస్ట్ చేసి ఆ మనీ రాలేక వస్తే మీ దగ్గరికి వెళ్తాము. కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ కొన్ని గొడవలు అవుతున్నాయి ఆ ఫ్యామిలీ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే ఒక థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. థర్డ్ పార్టీ అంటే ఆపోజిట్ జెండర్ అయితే కాదు, కానీ ఎవరో ఒక థర్డ్ పర్సన్ వల్ల కూడా వాళ్ళ ఫ్యామిలీస్లో గొడవలు అవ్వడము, ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో. అండ్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి, మేబీ ఫ్యామిలీ ఫంక్షన్స్ ఏవో జరుగుతూ ఉన్నాయి, దానికి సంబంధించి కొంచెం స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. ప్రజెంట్ ఒక టూ త్రీ మంత్స్ వరకు కూడా మీ దగ్గరికి రాలేని సిచ్యువేషన్ ఉంది. కాబట్టి త్రీ మంత్స్ తర్వాత తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. వాళ్ళు చేసిన తప్పు అనేది సారీ చెప్పి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా క్లియర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం అయితే ఉంది. ప్రజెంట్ కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎందుకంటే ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అటు మీ దగ్గరికి రాలేరు, అక్కడ ఉండలేరు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు మెయిన్ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ కొంతమందిలో జాబ్ లాస్ అవ్వడము, అండ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ రావడము, ఫ్యామిలీలో గొడవలు జరుగుతూ ఉండడము, అండ్ వీళ్ళ తప్పేదో వీళ్ళకి తెలియకుండానే వీళ్ళు దేంట్లోనే ఇరుక్కున్నారు, వీళ్ళ తప్పు అన్నట్టుగా బ్లేమ్ చేయడము, దాన్ని డిఫైన్ చేసుకోవడము, కొంతమంది కోర్టు కేసెస్లో తిరగడము, పోలీస్ స్టేషన్స్లో తిరగడము, గొడవలు జరగడము, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ దగ్గర రాకుండా కొంచెం సైలెంట్గా ఉండడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకున్నాము, ఇలా సిచ్యువేషన్ బాగోలేని టైంలో మీ దగ్గరికి వచ్చి ఆ కోపం, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా మీ దగ్గర ఎక్కడ చూపిస్తే మీరు ఎక్కడ బాధపడతారో, మిమ్మల్ని బాధ పెట్టకూడదు అలా అని చెప్పి ఇవన్నీ చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే మీరు కూడా ఆల్రెడీ కొంచెం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా మీకు చెప్పడం వల్ల మీకు ఇంకా బర్డెన్లా ఫీల్ అవుతారు, మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసేసుకుంటారు, మీ హెల్త్ ఎక్కడ పాడు చేసుకుంటారో అన్న ఉద్దేశంతో వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. మేబీ కొంతమందిలో ఏంటంటే కొంతమందికి వేరే రిలేషన్స్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా కూడా ఎక్కడో మనీ ఇన్వెస్ట్ చేసి స్ట్రగుల్ అయితే అవుతున్నారు. దానివల్ల అనవసరంగా వేరే వాళ్ళతో షూరిటీ లాంటివి ఇవ్వడం వల్ల వీళ్ళు అనవసరంగా వేరే ప్రాబ్లమ్స్లో క్రియేట్ అయ్యి ఇరుక్కోవాల్సిన సిచ్యువేషన్ అయితే జరిగింది. అనవసరంగా వేరే దేంట్లోనూ వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వీళ్ళ లైఫ్ అనేది స్పాయిల్ అయ్యింది. మనీ ఇన్వెస్ట్ చేసి ఇవ్వడము, లేకపోతే మనీ ఇవ్వడము, వాళ్ళు వీళ్ళని మోసం చేయడము, ఇలాంటివన్నీ జరిగినాయి. సో తప్పకుండా మీ మీద అయితే వాళ్ళకి మంచి ఒపీనియనే ఉంది. మీ దగ్గర నుంచి వెళ్ళడాలన్న ఉద్దేశం వాళ్ళకి ఇప్పటికీ లేదు. తొందరలోనే అన్నీ సాల్వ్ చేసుకుని మళ్ళీ ప్రేమగా మీతో అన్నీ షేర్ చేసుకోవాలి, మళ్ళీ హ్యాపీగా మీ లై మీ లైఫ్ అనేది గడపాలి అన్న ఉద్దేశం అయితే ఉంది వాళ్ళకి. సో తొందరగా ఏదైతే మీ విషయం ఏదైతే ఉందో తొందరలోనే, అతి తొందరలోనే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు అండ్ మళ్ళీ మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారు. ఇప్పుడు జరిగిన వాటి అన్నిటికీ సారీ చెప్పేసి ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాదని చెప్పాలని ఉంది వాళ్ళకి. ప్రజెంట్ ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఆ సిచ్యువేషన్ నుంచి వాళ్ళకి బయటకు రాలేని సిచ్యువేషన్లో ప్రజెంట్ ఉన్నారు. సో ప్రజెంట్ సైలెంట్గా ఉండడం, మీరేమన్నా అడిగినా కూడా ఏమి చెప్పకపోవడము, సైలెంట్గా బ్లాక్ చేసుకోవడానికి రీజన్ కూడా అదే. ఏంటంటే ఇటు మీకు చెప్పలేక, అటు ఎక్కడ ఫేస్ చేయలేక, ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎక్కడ మీకు చెప్పి మీకు మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఉన్న సిచ్యువేషన్ కొంచెం బ్యాడ్గా ఉంది కాబట్టి, గొడవలు అయ్యే సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ అంతా మీ మీద ఎక్కడ చూపిస్తారు, మిమ్మల్ని ఎక్కడ బాధ పెడతారు, మీ ఎమోషన్స్తో ఎందుకు ఆడుకోవడము, ఉన్న సిచ్యువేషన్ని సాల్వ్ చేసుకున్నాక మీ లైఫ్లోకి రావాలి తప్ప ముందే ఇలాంటి సిచ్యువేషన్లో వెళ్ళడం కరెక్ట్ కాదన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నరు చక్కగా వచ్చినాక మిమ్మల్ని చాలా చక్కగా చూసుకోవాలి, బయటకు తీసుకెళ్ళాలి, అవుటింగ్కి తీసుకెళ్ళాలి, షాపింగ్స్ చేయాలి, మీతో ప్రేమగా ఉండాలి, మంచిగా ఇద్దరు ప్రతిదీ షేర్ చేసుకోవాలి, మీతో అన్నీ షేర్ చేసుకుని తన బాధలు కష్టాలు అన్నీ షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంలో ఉన్నారు. సో మీరు అప్పటి వరకు స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకొని మీ ప్రేమను ఏదైతే ఉందో మీ ప్రేమను నమ్మి మీరు వాళ్ళ కోసం ఎదురు చూడాలన్న ఉద్దేశంతో కూడా ఉన్నారు. ఎందుకంటే మీ ప్రేమ మీద మీకు నమ్మకం ఉందన్న, మన మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా మీకు నమ్మకం ఉందన్న నమ్మకం వాళ్ళకు ఉందన్నమాట. సో ఉన్న ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి సాల్వ్ చేసుకొని ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా వీళ్ళ లైఫ్లో ఉన్న అడ్డంకులన్నీ తొలగించుకుని, కష్టాలన్నీ తొలగించుకుని మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి, మళ్ళీ హ్యాపీ ఫ్యామిలీ అనేది చూడాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ తొందరలోనే సొల్యూషన్ అనేది వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ కూడా. సో చూద్దాము బాబా బ్లెస్సింగ్. సో అందుకే మీ పార్ట్నర్ రాలేకపోయారండి, బాధపడుతున్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే మర్చిపోలేరు, ఎందుకంటే సోల్మేట్ కనెక్షన్ కాబట్టి. సో బాబా మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, మీ పార్ట్నర్ విషయంలో ఎలా మీకు గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది మనం చూద్దాము. అంతా మన మంచికే. ఒక ఉన్నతమైన గురువు మీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. ఒక గైడెన్స్ ఇచ్చే పర్సన్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరు ఒకళ్ళు మీకు మంచి గైడెన్స్ ఇస్తారు, దాన్ని ఫాలో అవ్వండి. మనం లైఫ్లో ఏం జరిగినా మనకు మన మంచికే అని అనుకోవాలని చెప్తున్నారు. అది బ్యాడ్ సిచ్యువేషన్ అయినా దాని నుండి ఏదో ఒకటి కొంత నేర్చుకోగలుగుతాం కదా. ఇప్పుడు ఒక సిచ్యువేషన్ వచ్చింది అంటే కనుక ఇప్పుడు మీ ఇద్దరి మధ్య అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీ ఇద్దరు దూరంగా ఉంటారని, మీ ఇద్దరు ఒకరంటే ఒకరికి బ్రేకప్ అయిపోవడమో లేకపోతే బ్లాక్ చేసుకుని దూరంగా ఉంటారని, అసలు మాట్లాడకుండా ఉన్న సిచ్యువేషన్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు వచ్చిందంటే మిమ్మల్ని మీరు మీరు స్ట్రాంగ్గా ఉంచడానికి మాత్రమే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అనేది జరిగింది. ఫర్దర్గా ఫ్యూచర్లో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు భయపడరు, బాధపడరు. ఓకే, ముందు వెళ్ళారు కాబట్టి మళ్ళీ కలుస్తారన్న నమ్మకం మీకు ఉంటుంది. సో ఏం జరిగినా మన లైఫ్లో ఒక లెసన్ నేర్పించడానికి మాత్రమే అని బాబా మీకు చెప్తున్నారు. మూడు మంత్రములు: మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. చూ చూడండి, ఇప్పుడు ఎప్పుడు కూడా మనం మంచి చేస్తే మంచి ఎలా తిరిగి వస్తుంది అంటే, మనం చెడు చేస్తే కూడా అలానే చెడు తిరిగి వస్తుంది. సో మనకి చెడు చేశారని మనం కూడా వాళ్ళకి చెడు చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది? సో మంచి చేసిన వాళ్ళకైనా మంచి చేయండి, చెడు చేసిన వాళ్ళకైనా కూడా మీరు చెడు జరగాలని అయితే అనుకోకండి. సో మీరు చెడు కూడా చేయమాకండి. సో మంచి మాత్రంలో మంచి ఆలోచన, మంచిగా ఎవరి గురించి అయినా కూడా పాజిటివ్గా ఆలోచించండి అండ్ పాజిటివ్గా మాట్లాడండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా వాళ్ళ కర్మ ఎలాగో వాళ్ళే అనుభవిస్తారు. మీరెందుకు మీ ఎనర్జీస్ని, నెగిటివ్ ఎనర్జీస్ని ఇవ్వడం వల్ల మీ కర్మ ఎందుకు పెంచుకుంటారు? సో ఎప్పటికైనా మంచే గెలుస్తుంది. అంటే మంచి చేస్తే మంచి మాత్రమే వస్తుంది. అది వాళ్ళ రూపంలో రాకపోవచ్చు, ఏదో ఒక రూపంలో తప్పకుండా మీ లైఫ్లో మంచి అనేది జరుగుతుంది. సో బాబా అదే చెప్తున్నారు మీకు. శరణాగతి, నీ గురువులకు దేవదూతలకు సంపూర్ణ శరణాగతి సమర్పిస్తూ ప్రస్తుత పరిస్థితిని వాళ్ళని నిర్ణయానికి వదిలివేయి. ఇప్పుడున్న సిచ్యువేషన్ని శరణాగతి అంటే బాబా మీద భారం వేసేసండి. దేవుళ్ళు మీ ఇష్టదేవుళ్ళు ఎవరైతే వాళ్ళ మీద భారం వేసేసి నాకు ప్రాబ్లంకి నీవే దిక్కు అని అనుకుంటే తప్పకుండా దేవుడు దేవుళ్ళు మనం చేసిన ప్రార్థనల్ని బ్లెస్ చేస్తారు. If you మనం రియల్గా మనము ఒక నిజాయితీగా ఒక కోరిక కోరుకుంటే కనుక, జెన్యున్గా ఉంటే కనుక తప్పకుండా దేవుడు తీరుస్తారు. సో బాబా కూడా అదే అంటున్నారు, నీ కోరిక ఏదైతే ఉందో అది ఏదైతే ఉందో ఆ కోరిక అనేది దేవుడి మీద భారం వేయి, అది నిజాయితీగా ఉంటే కనుక, జెన్యున్గా ఉంటే కనుక ఆ కోరిక దేవుడే నీకు ఇస్తాడని చెప్తున్నారు. జీవన గంధము, జీవన గంధంలో కొన్ని చెడు అధ్యాయములు ఉండవచ్చు, కానీ మంచి అనుసరించు. మన లైఫ్లో కొన్ని బ్యాడ్ మూమెంట్స్ జరుగుతూ ఉంటాయి, బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉంటాయి, బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటారు. కానీ మన లైఫ్లో ఎన్ని బ్యాడ్ జరిగినా కూడా బ్యాడ్ని వదిలేసి గుడ్ని మాత్రమే మన లైఫ్ లెసన్గా తీసుకోవాలి. బ్యాడ్ ఎప్పుడు కూడా మనం గుర్తు పెట్టుకోవాలి, కానీ దాన్ని తీసుకోకూడదు. ఇప్పుడు ఒకరు మనం మోసం చేశారంటే ఎందుకు మోసం చేశారో, మనం అమాయకంగా ఉండబట్టే మోసం చేశారు కదా. అదే మనం తెలివిగా ఉన్నట్లయితే వాళ్ళు మోసం చేసే ఛాన్స్ ఉండేది కాదు కదా. సో అలానే ఎప్పుడు కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి, మన ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ చేసుకోవాలి అని చెప్తున్నారు. సో ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.